హలో అండి, ఇక్కడ మాధురి గారు అయితే భరణి గారితో అంటారనమాట వచ్చి, ఏంటండి మీరు ఎప్పుడు చూసినా కూడా దివ్యతోనే ఉంటున్నారు, 24 గంటలు మీ ప్రపంచం అంతా కూడా దివ్య చుట్టూనే తిరుగుతూ ఉందని చెప్పేసి మాధురి గారు అయితే అంటారనమాట. నేను ఎక్కడ చూసినా మీరు దివ్యతోనే ఉంటున్నారు అని చెప్పేసి మాధురి గారు అని అంటే, ఎక్కడండి అంటే, లేదండి నేను హౌస్లో రాకముందు చూసినప్పుడు, హౌస్లోకి వచ్చిన తర్వాత చూసినప్పుడు మీరు ఎప్పుడు చూసినా దివ్య జపమే చేస్తున్నారు అని చెప్పేసి మాధురి గారు అయితే అంటారు. దానికి ఏదో కూడా భరణి గారు చెప్తారనమాట. కానీ ఒకటి మాధురి గారు ఏదైనా కరెక్ట్గా మొహాన్ని అడిగేస్తున్నారు అనమాట, ఉన్నది ఉన్నట్టు కరెక్ట్గా మాట్లాడేస్తున్నారు. మీరు దివ్య గారు వచ్చిన దగ్గర నుంచి మీ ఆట తీరే పూర్తిగా మారిపోయిందండి. మీరు దగ్గర దగ్గర హై పిచ్లో ఉండే వాళ్ళు కాస్త డౌన్ అయిపోయారు. మీరు చేసేదాన్ని బట్టే మీ ఆడియన్స్ కూడా మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బయటకు తీసుకెళ్ళిపోతామా అనేసి చూస్తున్నారు అని చెప్పేసి మాధురి గారు అయితే అంటారు. మీరు 24 గంటలు దివ్య చుట్టూనే ఉన్నారు, మీ గేమ్ మీరు ఆడట్లేదు, దివ్య జపం చేస్తున్నారు అని చెప్పేసి మాధురి గారు అయితే గట్టిగానే చెప్తారు.